రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోమవారం పోలవరం ప్రాజెక్టు పనుల్లో ప్రతి విభాగంలోని పనుల ప్రగతిని పరిశీలించారు. ముందుగా స్పిల్వే బ్లాక్ 26 వద్ద పనుల ప్రగతిపై అక్కడ అధికారులు ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ను పరిశీలించి పనుల ప్రగతిని ఇంజనీరింగ్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం guide bund, gap 3, USCD, gap 1, gap 2, DSED వద్ద చేపట్టిన పనులను ఇంజనీరింగ్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం power house down stream, up స్ట్రీమ్లో జరుగుతున్న పనులను పరిశీలించారు. ఒక్కొక్క విభాగం వద్ద 10 నుంచి 15 నిమిషాల వరకు సమయాన్ని కేటాయించుకుని అక్కడ పనుల ప్రగతి, చేపట్టున్న పనుల గురించి సవివరంగా ఇంజనీరింగ్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యమంత్రి వెంట ఇరిగేషన్ శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు, గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, రాష్ట్ర సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఎంపీ పుట్టా మహేష్ యాదవ్, శాసనసభ్యులు చిర్రి బాలరాజు, బడేటి చంటి, చింతమనేని ప్రభాకర్, ఆరిమిల్లి రాధాకృష్ణ, సొంగ రోషన్ కుమార్, బొలిశెట్టి శ్రీనివాస్, ఇరిగేషన్ శాఖ ప్రిన్సిపల్ కార్యదర్శి Sasibhushan Kumar, chief engineer M Venkateswararao, జిల్లా collector Prasanna Venkatesh, SP Mary Prashanthi, joint collector Lavanyaveni, RDO Addaiah తదితరులు ఉన్నారు.
Saddle dam. This two tunnels, sir, twin tunnels. Another saddle dam, sir, another
అందుకని ఇక్కడ అంతా తవ్వుతుంటే ఇంకా స్లిప్ అయిపోతుంది.
How many seasons you want to test?
అయిపోయింది.
ఇది కూడా అయిపోయింది, హెడ్ రెగ్యులేటర్ కూడా అయిపోయింది.
అన్నీ అయినాయి సార్.
ఈ టనల్ వర్క్ అంటే దీనికి వాటర్గా
మన రైట్ కెనాల్ నీళ్ళు రావాలంటే ఈ టనల్స్ ద్వారానే 20,000 పెట్టాం సార్.
What is మన కెనాల్లో ఎంత?
మనకి 17,500.
17,000. ఎంత వాటర్ మనం డైవర్ట్ చేయగలుగుతాం, మనకు సేవ్ అవుతుంది. శ్రీశైలం అండ్ సైడ్ అది రాయలసీమ యూటిలైజేషన్ మొత్తం ఎంత?
About 12,000.
11,000, about 12,000, sir.
11,000 rupees Nagarjuna Sagar right canal.
Right canal.
10 to 11,000 cusecs. And ఇప్పుడు 2,000 cusecs. ఆరు వస్తా ఉంది. How much water is stored in Godavari?
గోదావరిలో ఎంత ఉంది ఇప్పుడు?
Behind the coffer dam.
6,000.
మీ కిట్ అయిపోయిందంటే కెమెరా.
Top height, sir, is about 7 meter higher than the FRL. FRL is 45.72 meter. Top bund height of this is 53 meters. 7 meters above the FRL.
మన దగ్గర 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 75 lakhs tons ఉంది.
What is the requirement?
1.5 దాకా ఉంది. తర్వాత క్రషింగ్ ఆపేసాము. ఈసీఆర్ఎఫ్ డ్యామ్ డిజైన్ ఫైనల్ కాదు.
What we are observing no మనం అది లోకల్గా రెండు పెరాఫిల్స్ మధ్య
ఈసీఆర్ఎఫ్ డ్యామ్
నా ఆపేయాలి. మీడియా వాళ్ళు ఆగండి అన్న.
మీడియా పక్క తీసుకున్నాను, మీడియా తీసుకున్నాను.
నా వాటర్ లేదు కాబట్టి ఒక సీజన్లో అయిపోతుందా కాదా? వాటర్ లేదు కదా,
వాటర్ లేదు, బట్ ఫ్లడ్ వచ్చినప్పుడు నీళ్ళు వస్తున్నాయి కదా సార్.
దీంట్లోకి రావు కదా. అరెస్ట్ కావాలి, అదొక ప్రాబ్లం. అరెస్ట్ అయితే అప్పుడు.